ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేటలో ఎంపీపీ ఎన్నిక ప్రశాంతంగా ముగిసింది. ఇటీవల వైసీపీ ఎంపీపీ వనజాక్షి వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేయడంతో ఎన్నిక అనివార్యమైంది. మొత్తం పదహారు మంది MPTC సభ్యులు ఎంపీపీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. దీంతో వైసీపీకి ఎంపీపీ పదవి కైవసమైంది. ఎంపీపీగా గెలిచిన అభ్యర్థికి వైసీపీ నేత దేవినేని అవినాష్ శాల్వా కప్పి సత్కరించారు.
ఏకగ్రీవంగా ఒకరినే ఎన్నుకోవాలి అని తలచినప్పుడు ఎలక్షన్ లేకుండా వాళ్ళని యునానిమస్గా ప్రకటించడం జరుగుతుందండి. నిన్న పార్టీ విప్గా నియమించిన ఓలేటి దుర్గారావు గారు మీ పార్టీ తరపున MPTC సభ్యులు పెడుతున్నారు. మైక్ ఇస్తారా? ఓకే, కూర్చోండి. గద్దల మల్లయ్య గారిని ప్రతిపాదిస్తున్న వారెవరు? ఒకరు ప్రతిపాదించవచ్చు, ఒకరు దాన్ని బలపరచు. ఓకే, గద్దల మల్లయ్య గారిని నాగేశ్వరరావు గారు ప్రతిపాదించారు. దానిని బలపరుస్తున్న సభ్యులు ఎవరు? ఓకే అండి, మా మినిట్స్ రికార్డ్ చేస్తున్నారు మ్యామ్. వాళ్ళు మన ఎలక్షన్ టీం అందరూ అక్కడ కూర్చున్నారు మ్యామ్. కూడా సామూహికంగా ఏకగ్రీవంగా గద్దల మల్లయ్య గారిని మండల పరిషత్ Vissannapeta అధ్యక్షుని పదవికి ఎన్నుకోవడానికి ఆ, మీ అందరూ కూడా మీ యొక్క అగ్రి అగ్రి చేస్తున్నారని భావిస్తున్నాను. దానికి ఎవరైనా అబ్జెక్షన్ ఉంటే కూడా గద్దల మల్లయ్య గారిని అధ్యక్షుని పదవికి నామినేట్ చేసినందున ఏ ఇతర ప్రతిపాదనలు కూడా రానందున నిర్దేశించిన సమయం ఇచ్చినప్పటికీ కూడా ఎవరు కూడా ఇతర ప్రతిపాదనలు ఏవి కూడా తెలియచేయలేదు. సో MPTC సభ్యుల Vissannapeta మండల పరిషత్ Vissannapeta అధ్యక్షునిగా
Vissannapeta అధ్యక్షునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని
నమ్మకంగా నిర్వహించదనని
నమ్మకముగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి N T R district Y S R Congress party కార్యకర్తల ఐక్యత, వర్ధిల్లాలి N T R district Y S R C P కార్యకర్తల ఐక్యత, వర్ధిల్లాలి వైఎస్ఆర్ పార్టీ.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
చైతన్య నువ్వే పంపించాలి.
అందరినీ పరిగెత్తించాలి నువ్వు ఇంకా. అది ఈసారి ఏడు వేలు నాకే.